ఎన్టీఆర్ గారు హీరోగా నటించిన తొలి చిత్రం పల్లెటూరు పిల్ల సినిమా అయినా విడుదలైన మొదటి సినిమా విజయవారి షావుకారు. ఆ చిత్రంలో పోలయ్య పాత్రలో పద్మనాభం గారు నటించారు. విజయ సంస్థకు అదే తొలి చిత్రం. విమర్శకుల ప్రశంసలు అందుకుందే కానీ ఆర్థిక పుష్టిని అందించలేదు. తరువాత అదే విజయ సంస్థ నిర్మించిన జానపద చిత్రం పాతాళ భైరవితోనే ఎన్టీఆర్ గారు సూపర్ స్టార్గా నిలిచారు. ఈ చిత్రంలోనూ పద్మనాభం గారు నటించారు. అందులో నేపాల మాంత్రికుని శిష్యుడు సదాజపునిగా పద్మనాభం గారు కనిపించారు. అప్పటి నుంచి ఎన్టీఆర్ గారు పద్మనాభం గారి అనుబంధం కడదాకా కొనసాగింది. పద్మనాభం గారు అతని మిత్రుడు వల్లం నరసింహారావు గారు కలిసి రేఖ అండ్ మురళీ కంబైన్ సంస్థను పెట్టి సినిమాను తీయాలని ఆశించారు. తొలి చిత్రంలోనే ఎన్టీఆర్ గారిని నటింపజేస్తే బాగుంటుందని భావించారు. ఆ విషయాన్ని ఎన్టీఆర్ గారు ముందుంచారు పద్మనాభం గారు. ఆయన మరో మాట లేకుండా సినిమాలో నటించడానికి అంగీకరించారు. అలా రూపొందిన దేవతా చిత్రంతోనే పద్మనాభం గారు నిర్మాతగా మారారు. ఆ సినిమా మంచి విజయం సాధించింది. అందులో కొన్ని పాటలను ఎన్టీఆర్ గారు సావిత్రి గారిపై అవుట్డోర్లో తీశారు. ఎన్టీఆర్ గారిపై బొమ్మను చేసి ప్రాణం పోసి పాటలో కొన్ని షాట్స్ అవుట్డోర్లో చిత్రీకరించారు. అలా ఆలస్యమైంది. ఎన్టీఆర్ గారిని కారులో పద్మనాభం గారు స్వయంగా ఇంటి దగ్గర దింపాలని ఆశించారు. తిరిగి మద్రాసుకు వస్తుండగా బాగా చీకటి పడింది. అర్ధరాత్రి అవుతోంది. ఆ సమయంలో పద్మనాభం గారి ముందు సీట్లో కూర్చొని డ్రైవర్కు దారి చెబుతున్నారు. వెనకాల ఎన్టీఆర్ గారు నిద్రపోతున్నారు. ఆ సమయంలో ఓ పెద్ద పులి రోడ్డుకు అడ్డంగా పడుకుని ఉంది. డ్రైవర్కు పై ప్రాణాలు పైనే పోయాయి. పద్మనాభం గారు అతన్ని కంగారు పడవద్దని చెప్పి హెడ్ లైట్స్ ఆపేయమన్నారు. లైట్స్ ఆపేయగానే పులి చాలాసేపు రోడ్డుపై అటూ ఇటూ తిరిగి వెళ్ళిపోయింది. ఇదంతా వెనకాల నిద్రపోతున్న ఎన్టీఆర్ గారికి తెలియదు. తరువాత మెలకువ వచ్చి ఏమిటి కారు ఆపారని అడిగారు రామారావు గారు. విషయం వివరించి చెప్పారు పద్మనాభం గారు. అది పులి కాని మా కారులో సింహం ఉందని తెలుసుకుని పలాయనం చిత్తగించిందంటూ పద్మనాభం గారు తన సహజ శైలిలో నవ్వేశారు. రామారావు గారు కూడా తనపై పద్మనాభం గారికి ఉన్న అభిమానానికి ఆనందించారు. ఎన్టీఆర్ గారు నటించిన అనేక చిత్రాల్లో పద్మనాభం గారు పలు పాత్రలు పోషించారు. అలా పౌరాణిక, చారిత్రక, జానపద, సాంఘికాలన్నిటా పద్మనాభం గారు నటించగలిగారు. ఎన్టీఆర్ గారు తన 200వ చిత్రం కోడలు దిద్దిన కాపురంలో పద్మనాభం గారికి అదే పనిగా ఓ పాత్రను క్రియేట్ చేశారు. అందులో ఎన్టీఆర్ గారి చెల్లెలుగా సంధ్యారాణి గారు నటించారు. ఆమె భర్త పాత్రలో పద్మనాభం గారిని నటింపజేశారు రామారావు గారు. పద్మనాభం గారు పోషించిన శంకరం పాత్ర సినిమాలో హాస్యం పండించింది. అలా తన స్పెషల్ మూవీలోనూ పద్మనాభం గారికి అవకాశం కల్పించారు రామారావు గారు. ఎన్టీఆర్ గారంటే పద్మనాభం గారికి వల్లమాలిన అభిమానం. ఆయన ముఖ్యమంత్రి కావాలని పూజలు చేశారు. ఎన్టీఆర్ గారు ముఖ్యమంత్రి అయిన తరువాత హైదరాబాద్ వచ్చినప్పుడు కలుసుకున్నారు పద్మనాభం గారు. ఆ సమయంలో క్లిక్మన్న ఫోటో ఇది. రామారావు గారితో పద్మనాభం గారికి ఎంత చనువుందో ఈ ఛాయాచిత్రం చూస్తేనే అర్థమవుతుంది. ఎన్టీఆర్ గారి భుజంపైనే చెయ్యి వేసి మరీ ఫోటో తీయించుకున్నారు పద్మనాభం గారు. తనతో అనుబంధం ఉన్న వారందరికీ ఎన్టీఆర్ గారు ఏనాడు మరిచిపోరన్నదానికి పద్మనాభం గారితో అనుబంధం ఓ చిన్న ఉదాహరణ.